హాయ్ అండి, హలో అందరికీ. పిల్లల్ని తీసుకొని సండే రోజు ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. వీడియో అనేది స్కిప్ చేయకండి, బాగుంటుంది, చూసేయండి. ఎక్కడ ఏంటి అనేది వీడియోలో చెప్పేస్తా. మేము వెళ్ళే వేలో ఇవన్నీ ఉంటాయి. వీడియో తీశాను. థ్రిల్ సిటీ అని. లోపలికి వెళ్ళాలంటే టికెట్ ఒక్కరికి 3000 రూపీస్ అంట. 5 ఇయర్స్ అబౌవ్ ఉంటే పిల్లలకు కూడా అన్నారు. ఇది వచ్చేసి జలవిహార్. ఇక్కడ కూడా బాగుంటుంది. ఒక్కరికి 1000 రూపీస్ అంట. మేము ఇంతకు ముందు ఒకసారి అడిగాము ఎంత ఉంటుంది టికెట్ ప్రైస్ అని. ఎప్పుడైనా ఫ్రీగా ఉంటే పిల్లల్ని తీసుకొని వెళ్దామని అయితే అడిగాము. బట్ ఇప్పుడైతే అక్కడికి ఎక్కడికి కాదు. ప్రజెంట్ అయితే ఎగ్జిబిషన్ ప్లేస్ వచ్చేసి పీపుల్ ప్లాజా నక్లిస్ రోడ్లో ఉంటుంది. బండి పార్కింగ్ లోపల కూడా చేసుకోవచ్చు, 20 రూపీస్ అట. బట్ మేము బయటనే పెట్టేశాము. టికెట్ ప్రైస్ వచ్చేసి 100 రూపీస్. టైమింగ్స్ వచ్చేసి 4:30 to 10:30. And ఎప్పటి వరకు ఉంటుందంటే ఇది జనవరి 18 వరకు, 2026. ఇంకా 1 మంత్ వరకు ఉంది. ఎవరైనా హైదరాబాద్లో ఉంటే మాత్రం మిస్ అవ్వకండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు, బాగుంది లోపల. అండ్ ఇంకోటి ఏంటంటే సండే కాకుండా వేరే ఏదైనా రోజు చూసుకోండి మీరు ఫ్రీగా ఉంటే. ఎందుకంటే సండే రోజు ఫుల్ పబ్లిక్ ఎక్కువ ఉన్నారు, చాలా అంటే చాలా ఉన్నారు. మేము 6:30కి వెళ్ళాం. ఒక 2-3 అవర్స్ ఉన్నట్టున్నాం లోపల, బయటకు వచ్చేసాము. ఒకవేళ మేము వేరే టైంలో ఫ్రీగా ఉండం, సండేనే వెళ్తాం అనుకుంటే 4:30కే వెళ్ళండి, 5 వరకు వెళ్ళండి. అలా అయితే కొంచెం తక్కువ ఉంటారు, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి వాటర్ ఫాల్ అని కలర్ఫుల్గా ఉన్నాయి, ఫుల్ కూల్గా ఉన్నాయి. కాలు అసలు ఐస్లో పెట్టినట్టుంది. ఎక్కువగా ఉన్నారు జనాలు అనేసి మిడిల్లో ఒకసారి, సైడ్లోకి ఒకసారి అలా వాటర్ వదిలేస్తూ ఉన్నారు. చాలామంది ఉన్నారు ఆ రోజైతే. అండ్ నెక్స్ట్ ఇది అయిపోయినాక నెక్స్ట్ పక్కకి అంటార్కిటికా జోన్ అని ఉంది. ఇక్కడికైతే అసలు చూడండి ఒకసారి, ప్రతి ఒక్కరి చేతిలో మొబైలే ఉంది. అందరూ వీడియోలు తీసుకుంటూనే పోతున్నారు, ఖాళీ ఎవ్వరు వెళ్ళట్లేదు. అంతలా తోసుకుంటా కూడా ఆ ఫోన్ పట్టుకుంటూనే వీడియో తీసుకుంటూనే వెళ్తున్నారు. లోపల మాత్రం చాలా బాగుంది. మొత్తం థర్మకోల్ షీటే అది, వేరే ఏది కాదు. యాక్చువల్గా అయితే అసలు మాకు డౌట్ వచ్చింది దేంతో చేశారని. టచ్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాం. మాకంటే ముందు ఇంకోరు కూడా చూసుకుంటూ వెళ్ళారు. ఇలా మొత్తం థర్మకోల్ షీట్తోనే చేశారు. కానీ లోపల వ్యూ మాత్రం బాగుంది. పిల్లలు ఫుల్ హ్యాపీ. అండ్ చిన్న పిల్లలు ఇంకెవరైనా ఉంటేనైతే అవి ఎక్కుతా అంటున్నారు. మా చిన్నోడు కూడా అంతే, ఎలిఫెంట్ ఎక్కివ్వండి నన్ను అని అడుగుతున్నాడు. చాలా పబ్లిక్ ఎక్కువ ఉన్నారు ఆ రోజు అనేసి వెంట వెంటనే వెళ్ళండి అంటున్నారు. అక్కడ కొద్దిసేపు కూడా ఆగనివ్వట్లే, ఫాస్ట్గా వెళ్ళండి, వీడియోస్ తీసుకోమంటున్నారు. బట్ తీసుకుంటూ మూవ్ అవ్వండి, అక్కడే ఆగకండి, ఎక్కువ వస్తున్నారు కదా అనేసి అన్నారు. సర్లే అని మేము వీడియో తీసుకొని ఇందులో మాత్రం కొద్దిసేపే ఉన్నాము. పిల్లలు కూడా అంతమందిలో కొంచెం చికాకు చేస్తారు అనేసి కొద్దిసేపే చూసాము, బాగుంది. నెక్స్ట్ ఇది దాటి మళ్ళీ నెక్స్ట్ వేరేకి వెళ్ళాలి. అది మొత్తం షాపింగ్. షాపింగ్ మొత్తం అయిపోయినాక పిల్లల గేమ్స్, ఆ గేమ్స్ మాత్రం ఫుల్గా ఆడుకోవచ్చు అక్కడ. అక్కడ ఎక్కువ సేపు టైం స్పెండ్ చేయొచ్చు పిల్లలతో. అండ్ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. షాపింగ్ వచ్చేసి ఏంటంటే తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఎక్కడంటే 100 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. టాప్స్ అయితే 100 నుంచే. ఇక్కడ వచ్చేసి 300, 250. టీ షర్ట్స్, స్వెటర్స్, వింటర్కి సంబంధించినవి కూడా చాలా ఉన్నాయి. అన్నీ బాగున్నాయి. And black beads, ear rings, bangles కూడా తక్కువ ప్రైస్ అనిపించాయి నాకు. బట్ నేను షాపింగ్ మాత్రం ఏమీ చేయలేదు. సరే బాగున్నాయి కదా చూద్దామని నేను ఒక షాప్లో అయితే ఆగాను. అంటే 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యాయి చిన్న చిన్న ఫ్లక్కర్స్.
టిక్లీస్ అట్లా చూద్దాం అనేసి ఆగాను. బట్ నేను నా షాపింగ్ చేసుకుంటుంటే మా పిల్లలు టాయ్స్ షాప్, ఈ షాప్లోకి వెళ్ళి వాళ్ళకి నచ్చింది వాళ్ళు తీసుకుంటున్నారు. టాయ్స్కి మాత్రం పిల్లలు ఆడుకునే వాటికి మాత్రం ఎక్కువ ప్రైస్ అన్నారు. ఒక్కటి 500 చెప్పిళ్ళు మా పిల్లలు పట్టుకున్నది ఒకటి. ఎంత తగ్గించమన్నా అసలే తగ్గేమో, అంతే ఉంటుంది, 500 500 అనేసి అంటే తీసుకోలేదు మేము. ఎందుకంటే అంత పెట్టి తీసుకొని వచ్చినా కూడా 2-3 డేస్కి అవి విరగొట్టేస్తూనే ఉంటారు మా పిల్లలైతే. అందుకే అని అంత తీసుకోలేదు. జస్ట్ ఒక 100 రూపీస్ పెట్టి చెరొకటి కొనిచ్చేసాము, వచ్చేసాము. ఈ మాత్రం బాగుంది. ఎవరైనా హైదరాబాద్లో ఉంటే మాత్రం మిస్ అవ్వకండి. కంపల్సరీ జనవరి 18 లోపు అయితే వెళ్ళండి. టికెట్ కూడా తక్కువ కదా, ఎక్కువ అనుకుంటే ఏమో అనుకుందాం కానీ ప్రైస్ కూడా చాలా తక్కువ కాబట్టి వెళ్తే బెటర్. కాకపోతే టైము నైట్ 7:30 8కి అట్లా కాకుండా కొంచెం ఎర్లీగానే 5కి 5:30కి అట్లా వెళ్ళండి, బెటర్. తక్కువ ఉంటారు, పిల్లలు కూడా కాసేపు ఎంజాయ్ చేస్తారు. అండ్ గేమ్స్ వచ్చేసి అయితే ఫుల్, కానీ అక్కడ కూడా ఫుల్ అసలు పబ్లిక్ అయితే ఘోరంగా ఉన్నారు అసలు. ఒకటే పిల్లలు, మా పిల్లల్ని అయితే ఒకటే ఎక్కించాము. ఏంటి కార్లో ఇట్లా తిరగడం ఎక్కించాము. 80 రూపీస్ టికెట్ అంట. అదొక్కటి ఎక్కాక వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. సరే అని అయితే తీసుకొచ్చేసాము ఇంటికి. ఇక ఇక్కడ నేను చూపించేది ఒకటి చూడండి, ఇట్లా అటు ఇటు రొటేట్ అవుతూ తిరుగుతుంది. ఇదైతే పిల్లలు ఆడుకునేది. నెక్స్ట్ ఇప్పుడు నేను చూపెట్టేది పైకి కిందికి అంటారు. అసలు ఎంత ఘోరంగా అరుస్తున్నారంటే అందులో ఉండి, ఇగో ఇది పైకి కిందికి ఇలా తిప్పుతున్నారు చూడు, అందులో ఉన్నారు కూర్చొని ఉన్నారు కొంతమంది, ఘోరంగా అరుస్తున్నారు, భయపడుతున్నారు. అంత భయపడ్డప్పుడు ఎందుకు ఎక్కాలి అందులోకి అనిపించింది నాకైతే నిజంగా. నేను ఎందుకు అంత అరవడం ఎందుకు, అంత భయపడి అందులోకి ఎక్కడం ఎందుకు, నచ్చింది ఏదో చూసుకుంటూ వస్తే అయిపోద్ది కదా అనుకున్నాను. అంతా అక్కడ అయిపోయినాక రిటర్న్లో వ్యూ బాగుంటుంది ఇక్కడ, ఇటు సైడ్ నుంచి వెళ్ళాము. నైట్ వ్యూ బాగుంటుంది కదా అని అయితే వీడియో తీసుకుంటూ వెళ్ళాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. హైదరాబాద్లో ఎవరైనా ఉంటే మాత్రం కంపల్సరీ వెళ్ళండి, మిస్ అవ్వకండి.